హలో హాయ్ అండి, నా పేరు విజయ్ కుమార్.
విద్యాలయం దానికి సంబంధించినటువంటి ఫీజులను మీరు ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలే ఆ యొక్క ప్రైవేట్ పాఠశాలలకు చెల్లించాల్సిన అవసరం ఉంది.
మా యొక్క కంపెనీ వచ్చేసి సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్.
ఈరోజు ఏ ప్రైవేట్ పాఠశాలలో అయినా ఈ యొక్క విద్యా చట్టం ప్రకారం ఇరవై ఐదు శాతం ఫీజులను నిరుపేద దళితులు కడుతున్నారండి?
మా కంపెనీకి బెంగళూరు హైవే షాద్ నగర్ సరౌండింగ్లో
ఎవరైనా ఇస్తున్నారా ఎక్కడన్నా?
ఒక టూ వెంచర్స్ ఉన్నాయండి.
అంటే ఈరోజు పేదలకు నాణ్యమైనటువంటి విద్యను దూరం చేయాలి, పేదలు ఉపాధి అవకాశాలు రాకుండా చేయాలి, పేదలకు మంచి ఉద్యోగాలు రాకుండా చేయాలన్నటువంటి కుట్రలో ప్రభుత్వం కూడా భాగస్వామ్యం కావడం అనేది ఈరోజు ఒక సిగ్గుమాలినటువంటి చర్య.
షాద్ నగర్ తర్వాత బాలానగర్ ఉంది కదా, బాలానగర్ దగ్గర ఒక వెంచర్, టోల్గేట్ టోల్గేట్ నుంచి రైట్ సైడ్ లోపలికి పోతే మోతి గన్పూర్ అనే విలేజ్లో ఆడొక వెంచర్ ఉంది.
నేను అడుగుతున్న విద్యా హక్కు చట్టం ప్రకారము ఎన్ని స్కూళ్ళలో ఈ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి.
ఆడ నుంచి ఇంకా లోపలికి పోతే కంసాన్పల్లి అనే విలేజ్లో ఆడొక వెంచర్ మాకు ఉందండి.
రేపు విద్యా సంవత్సరం ప్రారంభమైనటువంటి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా వేల పాఠశాలలు ఉన్నాయి కదా, అందులో ఈ విద్యా హక్కు చట్టం ప్రకారం ఇరవై ఐదు శాతం సీట్లను నిరుపేద కుటుంబాలకు ఎన్ని పాఠశాలలు ఇచ్చినాయో ఈ సందర్భంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది.
మా మొత్తం ఐదు వెంచర్లు బెంగళూరు హైవేకి అప్కమింగ్ వెంచర్స్ నడుస్తున్నాయి. మా వెంచర్స్లో quality C C roads, underground drainage,
ఇవి కాకుండా ఇందాక మిత్రులు చెప్పినట్టు అనేక విషయాల్లో ఈ ప్రభుత్వానికి ఒక committee వేసింది.
underground electricity, club house, swimming pool మరియు వెంచర్ చుట్టూ compound wall, solar power
ఈ ఏదైతే ఈ విద్యా కమిషన్ కమిటీలో ఉన్నటువంటి ఆ కమిషన్లో ఉన్నటువంటి వాళ్ళు హాలిడేస్లో వాళ్ళు ఈ యొక్క గురుకుల పాఠశాలలు కానీ, లేకపోతే ప్రభుత్వం పాఠశాలలు కానీ, కళాశాలలు కానీ విజిట్ చేసి అక్కడ ఏ సమస్యలు ఉన్నాయో వాళ్ళు చర్చించి అవి పరిష్కారం చేసేటువంటి మార్గాలను ప్రభుత్వానికి ఇవ్వాల్సింది పోయి వాళ్ళు కూడా ఈరోజు నిరూపించలేదని అంటున్నారు.
solar power entrance arch, park అండి. విశాలమైన పార్కులు, మంచి డెవలప్మెంట్స్లో ఉన్నాయి మా యొక్క వెంచర్స్.
ఒక విషయం చెప్తానండి ఈ సందర్భంగా. ఈరోజు మన ఇంట్లో ఏదైనా ఒక ఫంక్షన్ చేసుకుంటే ఫంక్షన్ కన్నా ముందే కావాల్సినటువంటి అవసరం వాళ్ళకు మనం పాఠశాలకు తర్వాత ఫంక్షన్ చేసుకుంటున్నాం.
మీరు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ రెడీ టు కన్స్ట్రక్షన్ కానీ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. మా యొక్క వెంచర్లో అన్ని అప్రూవ్స్తో డిటిసిపి అండ్ రేరా అప్రూవల్తో మా యొక్క వెంచర్ చాలా అద్భుతంగా డెవలప్మెంట్ చేస్తున్నాం మా కంపెనీ.
మరి ఈరోజు విద్యా సంవత్సరం రేపు ప్రారంభం కాబోతుంది. ప్లస్ ఇంటర్మీడియట్ విద్యా సంవత్సరం ఆల్రెడీ జూన్ రెండో తారీఖు రోజే ప్రారంభమైంది. మనం చూసిన పేపర్లో న్యూస్ వచ్చింది. ఇందాక కాంగ్రెస్ పార్టీ మిత్రులు మాట్లాడుతూ చెప్పారు, అన్నీ మేము ఇప్పటికే అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసినాము, బడి బాట పెట్టినాము, తర్వాత అన్ని కార్యక్రమాలు చేసినాము.
ఎవరికైనా ఓపెన్ ప్లాట్స్ ఇన్వెస్ట్ చేయాలని ఆలోచన ఉన్నా
జూన్ రెండవ తారీఖు నాడు ప్రారంభమైనటువంటి ఇంటర్ కళాశాల విద్యార్థులకు ఇప్పటి వరకు కూడా బుక్స్ అందలేదు.
ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటారు. మంచి లొకేషన్ మీకు బెంగళూరు హైవే అంటే కాశ్మీర్ టు కన్యాకుమారి అండి.
దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? టైం తక్కువ ఉంది, అంతిమ.
దగ్గర దగ్గర ఒక సెవెన్ ఎయిట్ స్టేట్లను కలుపుకుంటూ పోయే పెద్ద హైవే.
పేపర్లో కూడా న్యూస్ వచ్చినాయి. కాబట్టి నేనేమంటున్నానంటే ఈ సందర్భంగా ఇప్పటికే ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము, ఇప్పటికైనా మీరు ఒక ప్రత్యేకమైనటువంటి పర్యవేక్షణ కమిటీలు పెట్టండి.
ఈ హైవేలో మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇది పన్నెండు వరుసల లైన్, పన్నెండు
మీరు కమాండ్ కంట్రోల్ రూమ్ అని చెప్పేసి మీరు చేసి పెట్టుకొని దాని ద్వారా ఈ రాష్ట్రంలో ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ గతంలో మనం చూసినాం సార్, మాదాపూర్ అనేటువంటి పాఠశాలలో ఒక వారం రోజుల క్రితంలోనే యాభై మంది, ఇరవై ఆరు మంది విద్యార్థులు మధ్యాహ్న భోజనం వికటించి అనేక మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు.
వరుసల పెద్ద రోడ్డుగా దీన్ని తీర్చిదిద్దుతుర్రు. మా యొక్క సైట్కి వచ్చేసి ఆపోజిట్లో N R S C national remote sensing centre ఉంటుంది. మా సైట్ నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒక
టైం తక్కువ ఉందండి, సమాధానం. సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా మీ ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన వెంకట్ గారు, ముఖ్యంగా ఫీజుల నియంత్రణ చట్టం తేగలిగి అమలు చేయనటువంటి పరిస్థితి ప్రభుత్వానికి కూడా, ఎందుకంటే ప్రైవేట్ స్కూల్ నుంచి కమిషన్ అందుతున్నాయనే ఆరోపణలు కూడా ఉన్నాయి.
ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్ సిటీ వచ్చేసి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మీకు మా
మరి ఇందులో వాస్తవం ఎంత? అలాగే మీరు చెప్తున్నటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రభుత్వం కంటే జరుగుతుందని చెప్తున్నారు.
Outer ring road outer ring road కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు ఎయిర్పోర్ట్ అంటే ఒక ట్వంటీ కిలోమీటర్ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
కానీ సరైన స్టాఫ్ లేరు, ప్రభుత్వ ఆ, టీచర్లు టీచర్లు ఉంటే వాళ్ళు చాలా ప్రాబ్లం ఉంది.
అదేవిధంగా మా యొక్క వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్ వచ్చేసి
సార్, మళ్ళీ స్కూల్స్ దగ్గర పర్మిషన్ తీసుకుంటారు, లీజ్ చేసిన స్కూల్ కాంగ్రెస్ దిగజారదు ఈ విషయాన్ని స్పష్టం చేయదలుచుకున్నాను సార్.
ఔటర్ రింగ్ రోడ్ నుంచి షాద్నగర్ వెళ్తుంటే కొత్తూరులో నాట్కో కంపెనీ ఉంటుంది.
ఇంకో మాట ఏంటంటే, ఎస్ హండ్రెడ్ పర్సెంట్ ఫీజు హోల్డ్ అనే విషయంలో పేరెంట్స్ నుంచి, ప్రభుత్వం నుంచి ఒక ప్రాపర్
తర్వాత ఎల్వి ప్రసాద్ I యూనివర్సిటీ
రావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా ఈ విషయంలో కన్సర్న్ చూపాల్సిన అవసరం ఉంది.
ఉంటుంది. డిఎల్ఎఫ్
పార్టీలో ప్రస్తుతానికి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నాం సార్.
ప్రాజెక్ట్ ఉంటుంది.
ఒక మాట కూడా ఇందాకే ఒక న్యూస్ వచ్చింది, తెలంగాణ రాష్ట్ర కొన్ని స్కూల్స్లలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఎల్కేజీ స్టార్ట్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది.
మళ్ళీ ఎంఎస్ఎన్ ల్యాబ్ అండి, ఎంఎస్ఎన్ ల్యాబ్ ఉంటుంది. మేకగూడ దగ్గర మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ స్టార్ట్ అవుతుంది.
జీవో వచ్చింది. కాకపోతే ఎల్కేజీ కూడా ఈ ఎల్కేజీ, యూకేజీ, నర్సరీలో ఇది ప్రవేశాలు ఏర్పాటు చేయాలని చెప్పి ఒక జీవో వచ్చింది.
అదేవిధంగా జూ పార్క్ మేకగూడ దగ్గరలోనే జూ పార్క్ కూడా ఇప్పుడు ఉన్న మన హైదరాబాద్లో ఉన్న జూ పార్క్ అక్కడికి తరలిస్తున్నారు.
ఇది కూడా ప్రైవేట్ స్కూల్ అని చెప్పి ఒక ఇది ఒక రూమర్ కూడా సర్క్యులేట్ చేస్తుంది. ఎందుకంటే మీరు చూడండి, నర్సరీ స్టేజ్ నుంచి మిడిల్ స్కూల్కి పోయేది మూడు సంవత్సరాల నుంచి వాళ్ళ స్కూల్స్ రావడం కాబట్టి ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకు ప్రభుత్వ యాజమాన్యానికి తెలియదు, వాళ్ళకి ఎందుకు ప్రోత్సహించడం జరుగుతుంది.
మనకి జేపీ దర్గా జేపీ దర్గా మన వెంచర్కి వెళ్తుంటే అదే రూట్లో జేపీ దర్గా కూడా ఉంటుంది. అదేవిధంగా కన్నా శాంతివనం,
అలాంటి ఏవైతే కూడా ప్రభుత్వ స్కూల్ యూకేజీ నర్సరీ నుంచి కనుక స్టార్ట్ చేస్తే ఆ ఫౌండేషన్ నుంచి స్టార్ట్ అయ్యి ఆ ఫౌండేషన్ బేసిస్ ప్రభుత్వ స్కూల్కి సపోర్ట్ చేస్తే సపోర్ట్ ఉంటుంది సార్.
పలమాకుల కన్నా శాంతివనం బెంగళూరు హైవేకి సిక్స్ మిల్ సిక్స్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
మేము కూడా ఇది టూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చిన క్వాలిటీ ఎడ్యుకేషన్ నాకు తెలుసు.
స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ కూడా మన సైట్కి పోతుంటే ఉంటుందండి.
కానీ ఏమంటున్నామంటే వాళ్ళ మార్కులు రావాలంటే కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది సార్.
మన సైట్కి ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో
ఈరోజు ఫిజికల్ ఫిట్నెస్ మీద తల్లిదండ్రులు ఫోకస్ చేస్తారు, ఎథికల్ ఎడ్యుకేషన్ మీద తల్లిదండ్రులు ఫోకస్ చేస్తారు, వాళ్ళకు ఒక సమాజంలో ఎదుగుదల తల్లిదండ్రులు ఫోకస్ చేస్తారు.
స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఉంటుంది. జెమ్స్ హాస్పిటల్, దాని పక్కనే జెమ్స్ హాస్పిటల్ ఉంటుంది.
కేవలం ఒక అంశం మీద మాత్రం ప్రధానంగా ఫోకస్ చేస్తారు.
ఇప్పుడు ఈ ఈ షాద్నగర్
నా చైల్డ్ను ఒక రోబోటిక్ లాగా లేదు, కానీ తను ఒక ప్రొడక్టివ్ ఒక ఏజ్లోకి వచ్చిన తర్వాత తను ఏదో ఒక ప్రొడ్యూస్ ఫైనాన్షియల్ ప్రొడ్యూస్ ఎప్పుడైతే తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారో కేవలం ప్రొడక్టివ్ ఎడ్యుకేషన్ ఫోకస్ చేస్తూ ముందుకు సో మేమేమంటున్నాం, ప్రభుత్వంగా చేయాల్సింది అట్ the same while ఏది పేరెంట్స్ నుంచి కూడా ఆ మార్కుల కోసం ఆలోచించకుండా ఏది ప్రైవేట్ స్కూల్స్ని మనం నియంత్రించవచ్చు, వాళ్ళ ఫీజు నియంత్రించవచ్చు, ప్రభుత్వ స్కూల్స్ కూడా ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక నేను ఒక టీచర్గా చెప్తున్నాను సార్, ఇప్పటికీ మేమేమంటున్నామంటే ప్రభుత్వ
చాలా డెవలప్మెంట్ అవుతుందండి. ఎంప్లాయ్మెంట్కి ఇది మరో గచ్చిబౌలిగా మారుతుంది అనడానికి ఎలాంటి సందేహం లేదు. ఈ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్లో మీరు ఇప్పుడు పెట్టిన పెట్టుబడి ఐదారింతలు అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఆలోచించుకోండి. మీరు ఎక్కడెక్కడో తిరిగి చూస్తూ ఉంటారు వెంచర్స్. మా యొక్క డెవలప్మెంట్ చూడండి. బెంగళూరు హైవేకి ఒక సరౌండింగ్ డెవలప్మెంట్స్ ఏమేమి ఉన్నాయి చూడండి.
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ స్టేట్లో వచ్చి సిలబస్ వచ్చి స్కూల్స్లలో ఇది క్వాలిటేటివ్ ఎగ్జామ్, క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ రావడంలో ఈ ప్రభుత్వం చాలా కీలక పాత్ర పోషిస్తుంది.
చూసి మా యొక్క వెంచర్లో ఒకసారి విజిట్ చేయండి.
ఎస్, ఈ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ ఇది ఫీజు నియంత్రణ విషయంలో ఒక కీలక పాత్ర పోషిస్తుంది.
విజిట్ చేసి మీకు నచ్చితేనే
దాని తదుపరి మీరు వాళ్ళంతా
ఫ్లాట్ బుక్ చేసుకోండి.
టైం తక్కువ ఉంది రాజేంద్ర
నేను ఎందుకు చెప్తున్నానంటే మరో గచ్చిబౌలిగా మారబోతున్న షాద్నగర్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మరో గచ్చిబౌలిగా మారబోతుంది షాద్నగర్.
ప్రసాద్ గారు ముఖ్యంగా చూస్తారు, ముఖ్యంగా తల్లిదండ్రుల్లో కూడా మార్పు రావాల్సి ఉంది అని చెప్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం ప్రవేశంలో ఆటంకము ఇంటి ప్రదేశాలు, స్కూల్స్ ముఖ్యంగా చేస్తుంది, టీచర్ల కొరత కూడా సమస్య వస్తుంది.
ఇది గుర్తుపెట్టుకోండి. ఆ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మీరే అనుకుంటారు, అరే అప్పుడు చెప్పాడు, చెప్పినప్పుడు మనం పట్టించుకోలేదు,
ఇదంతా కూడా ఎగ్జామ్స్ పడుతుంటే క్వాలిటీ పర్సన్ తక్కువ జరుగుతుంది అవసరం లేదంటారు? లేదు సార్, నేను వర్డ్
అప్పుడు పెడితే బాగుంటుందేమో అనే రీతిలో ఇక్కడ డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది.
పోషిస్తుంది.
మీరు
ఒకప్పుడు ఇంటర్మీడియట్ స్థాయిలో టెలికాం కాల్స్ నడవకం సాయిబాబా చాలా మంది పోషించారు.
ఎంత తొందరగా మీరు మీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు అంత తొందరగా రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది ఈ బెంగళూరు హైవే షాద్నగర్ దగ్గర.
ఒకప్పుడు చుక్క రామయ్య గారి ఇన్స్టిట్యూషన్లో అరవై మంది సీట్లు ఉంటే రాయడానికి వచ్చిన.
ఒక్కసారి ఆలోచించండి, ఆలోచించి చూడండి.
ఇక్కడ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, కల్చర్ చిత్తశుద్ధి టాలెంట్ వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది.
మీకు నచ్చితేనే మా యొక్క ప్రాజెక్టులు చూసినాక మీకు నచ్చితేనే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి.
క్వాలిటీని కూడా చేస్తుంది సార్. ఇది మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం.